ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఈ వారం నిషేధిత జాబితా నుంచి భూములను తొలగించుకునేందుకు ఎవరిని సంప్రదించాలి, ఎలాంటి పరిష్కార మార్గాలున్నాయి, చట్టాలు ఏం చెప్తున్నాయి వంటి అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇప్పుడు చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 250కి పైగా భూ చట్టాలున్నాయి. కీలకమైన చట్టాలు, వాటిలో ఏర్పడే సమస్యలకు ఎప్పటికప్పుడు మీ నేలతల్లి కార్యక్రమం నిపుణుల ద్వారా పరిష్కార మార్గాలు చర్చించుకుంటూనే వస్తున్నాం. ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భూములకు సంబంధించి అనేక మార్పులు, చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో ఇటు రైతులు, భూ యజమానులను అనేక సమస్యలు వేధిస్తున్నాయి. అందులో నిషేధిత జాబితాలో భూములు చేరడం అనేది ప్రధాన సమస్యగా కనిపిస్తోంది. ఈ క్రమంలో తాతలకు అందించిన భూమి అసైన్మెంట్ పట్టా అని, ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమి వక్ఫ్ భూమి అని, భూదాన్ భూమి అని నిషేధిత జాబితాలో భూములు చేరితే ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలి, అసలు అసైన్మెంట్ భూముల క్రయ విక్రయాలు చేపట్టవచ్చా, 22A list అంటే ఏంటి, నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం కూడా రైతులు తాము పంపించిన భూమి సమస్యలు ఏవైతే ఉన్నాయో, భూమికి సంబంధించిన సందేహాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివృత్తి చేసే ప్రయత్నం, వారి భూమి సమస్యలకి న్యాయ సలహాలు అందించే ప్రయత్నం ఇప్పుడు నేను చేస్తా. ఈ ప్రశ్నని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా నుంచి అడుగుతున్నారు. వారి ప్రశ్న ఏంటంటే, 1957లో భూములు సర్వే జరిగినప్పుడు మా తాత పేరుతోటి పట్టా ఇచ్చారు. ఇప్పుడు ఆ భూమి అసైన్మెంట్ పట్టా, డీకేటీ పట్టా అని నిషేధిత జాబితాలో ఉంది. మేము అమ్ముదామని వెళ్ళినప్పుడు అది రిజిస్ట్రేషన్ కావటం లేదు, మా సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందా అని అడుగుతున్నారు. ముందు ఇది పట్టా భూమా అసైన్మెంట్ భూమా నిర్ధారణ జరగాలి. ఒకవేళ గనక పట్టా భూమి తప్పుగా డీకేటీ పట్టాని నమోదై ఉన్నట్లయితే దాన్ని సవరించుకునే ప్రయత్నం చేయాలి. అట్లా కాకుండా అది నిజంగానే డీకేటీ పట్టా అయినట్లయితే పిఓటి చట్టం మేరకు, అదేవిధంగా గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పుల మేరకు 1954 కంటే ముందు ఇచ్చిన డీకేటీ పట్టాలను మాత్రమే నిషేధిత జాబితాలో ఉంచడానికి వీల్లేదు. ఆ తర్వాత ఇచ్చిన భూములన్నీ కూడా నిషేధిత జాబితాలోనే ఉంటాయి, అమ్మడానికి వీలు లేదు. అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు నిషేధము. అందుకోసం 1977లో చట్టం వచ్చింది. మీరు చెప్పిన దాని ప్రకారం 1957లో ఇచ్చారంటున్నారు, డీకేటీ పట్టా అంటున్నారు. 1957లో ఆంధ్రప్రదేశ్లో కనుక డీకేటీ పట్టా ఇచ్చున్నట్లయితే అది నిషేధిత జాబితాలోనే ఉంటుంది, వాటిని తొలగించడానికి ఇప్పుడు వీల్లేదు. అదే తెలంగాణ రాష్ట్రం అయితే కనుక 1958 వరకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలు, లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా, ఈ పట్టా భూములన్నీ కూడా నిషేధ జాబితాల నుంచి తొలగించాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో కట్ ఆఫ్ డేటు 1958, 1958 వరకు ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలలో అమ్మకూడదు అనే నియమం లేదు కాబట్టి వాటిని నిషేధిత జాబితాలో చేర్చడానికి వీల్లేదు. ఈ ప్రశ్నని వరంగల్ జిల్లా, వరంగల్ అర్బన్ జిల్లా నుంచి రాస్తున్నారు. వీరి సమస్య ఏంటంటే, ఒక 3 ఎకరాల 20 గుంటల భూమిని కొనుగోలు చేశాము. కొనుగోలు చేసిన తర్వాత ఇది ప్లాట్లుగా చేసుకొని తలా కొంత కొనుగోలు చేశాము. ఇప్పుడు ఈ భూమి వక్ఫ్ భూమి అని చెప్పి నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది. మాకు ఇబ్బందులు అవుతున్నాయి. పహానీలో చూస్తే పట్టాదారు కాలంలో చాలా కాలం వరకు ముస్లిమ్స్ పేర్లు వచ్చినాయి, సాగుదారు కాలంలో మాత్రం ఎస్సీల పేర్లు వస్తూ వస్తున్నాయి. వాళ్ళు పన్నులు కట్టినట్టుగా రసీదులు ఉన్నాయి. ఈ భూమికి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఒక భూమి కనుక నిషేధిత జాబితాలో వక్ఫ్ భూమి అని కనుక చేరినట్లయితే అది వక్ఫ్ కాదు, పట్టా ల్యాండ్ అని మీరు మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ నిషేధిత జాబితాలకెళ్ళి తొలగించుకోవాలి అనుకున్నప్పుడు వక్ఫ్ ట్రిబ్యునల్ని ఆశ్రయించాల్సిందే. ఈ భూమి వక్ఫ్ భూమి కాదు, తప్పుగా నిషేధిత జాబితాలో చేరింది అని మీరు వక్ఫ్ ట్రిబ్యునల్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. అది వక్ఫ్ భూమి కాదు అని నిర్ధారణ అయి నిషేధ జాబితాల నుంచి తొలగిస్తేనే ఈ భూములపై అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఈ జిల్లా కలెక్టర్ కూడా నిర్ణయం తీసుకొని జాబితా సవరించలేడు. వక్ఫ్ భూమి అని నమోదై ఉన్నట్లయితే వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్లాల్సిందే. ప్రభుత్వ భూమి, అసైన్మెంట్ భూమి ఈ కేటగిరీలో కనుక ఉన్నట్లయితే జిల్లా కలెక్టర్ దాని మీద నిర్ణయం తీసుకోగలుగుతాడు. నిన్న మొన్నటి వరకైతే జిల్లా కలెక్టరే నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు ఇవ్వడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు జిల్లా కలెక్టర్ కూడా ఉత్తర్వులు ఇవ్వలేడు. జిల్లా కలెక్టరు తన నివేదికని సిసిఎల్ఏకి పంపాల్సి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలోనే ఈ నిషేధ జాబితాల సవరణ జరుగుతుంది. వక్ఫ్ భూముల విషయానికి వచ్చినట్లయితే మీరు వక్ఫ్ ట్రిబ్యునల్ ఆశ్రయించాల్సిందే. ఈ ప్రశ్న నల్గొండ జిల్లా నుంచి అడుగుతున్నారు. మాకు కొంచెం భూమి ఉంది, అది ఎంఆర్ఓ ఆఫీసు రికార్డుల్లో భూదాన భూమిగా నమోదై ఉంది, ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది, 22A లిస్ట్లో లేదు, మేము ఆ భూమిని అమ్ముకోవడానికి వీలవుతుందా అని అడుగుతున్నారు.
ప్రొహిబిటెడ్ లిస్ట్ అన్నా 22A list అన్నా 22A list అన్నా ఒకటే. రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ 22A ప్రకారము నిర్వహించే లిస్ట్ కాబట్టి దాన్ని 22A list అంటారు. దాన్ని ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అని, ప్రొహిబిటెడ్ లిస్ట్ అని, నిషేధిత ఆస్తుల జాబితా అని, నిషేధిత భూముల జాబితాలని రకరకాల పిలుస్తాం. ఏదేమైనా ఇది రిజిస్ట్రేషన్ చట్టం కింద అమ్మటానికి వీలు లేని భూముల గురించి ఉండే జాబితా. భూదాన్ భూమి కనుక అయినట్లయితే నిషేధిత జాబితాలోనే ఉంచుతారు. భూదాన భూముల అమ్మకాలు కొనుగోలు చేయటానికి వీలు లేదు. భూదాన చట్టం మేరకు ఆ భూదాన్ భూమిని అసైన్మెంట్ భూమిలాగా, ప్రభుత్వ భూమిని ఎట్లయితే పేదలకు అసైన్మెంట్ చేస్తే తరతరాలుగా అనుభవించుకోవడానికి వీలుంటుందో ఆ విధంగా అనుభవించుకోవాలి తప్ప అమ్మకాలు చేయటానికి వీలు లేదు. ఈ భూములకు కూడా చట్టం వర్తిస్తుంది.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ప్రస్తుతం తెలంగాణలో రెండు రకాల నిషేధిత జాబితాలున్నాయి. దీంతో దేనిని ప్రామాణికంగా తీసుకోవాలో తెలియక భూ యజమానులు ఇబ్బందులు పడుతున్నారు. నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లో ఉన్నది ఫైనల్గా తీసుకోవాలా లేదా ధరణి వెబ్సైట్లో ఉన్నదాన్ని ఫైనల్గా తీసుకోవాలా అన్నది ప్రస్తుతం గందరగోళంగా మారింది. ఈ గందరగోళాన్ని ప్రభుత్వం తొలగించాలని నిపుణులు సునీల్ కుమార్ చెప్తున్నారు. ఏ భూమి అయితే రిజిస్ట్రేషన్ చేయకూడదో ఆ జాబితాను ప్రభుత్వం తయారు చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. హైకోర్టు తీర్పులు అదే చెప్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం ఇది పెద్ద సమస్య అని ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలంటున్నారు.
ఇప్పుడు తెలంగాణలో ఒక సమస్య ఏమొస్తుందంటే రెండు రకాల నిషేధ జాబితాలు ఉన్నాయి. ఒకటి ధరణి వెబ్సైట్లో నిర్వహించబడుతున్న నిషేధిత ఆస్తుల జాబితా, మరొకటి ఇంతకు మునిపే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారి వెబ్సైట్లో నిర్వహించబడుతున్న మరొక నిషేధిత ఆస్తుల జాబితా. ఈ రోజున వ్యవసాయ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషను తహసీల్దారే చేస్తున్నాడు. తహసీల్దార్ ఆయనే సబ్ రిజిస్ట్రార్గా ఉన్నారు కాబట్టి, జాయింట్ సబ్ రిజిస్ట్రార్గా ఉన్నారు కాబట్టి వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్నాయి. కానీ రెండు వేరు వేరు జాబితాలు ఉన్నాయి. ఒకసారి ఒక జాబితాలో అది ఉంటుంది ఒక నంబరు, ఇంకో జాబితాలో లేదు. ఇప్పుడు దీంట్లో దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలి అనేది ఒక పెద్ద సమస్య వస్తుంది తెలంగాణలో. నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లో ఉన్నది ఫైనల్గా తీసుకోవాలా, ధరణి వెబ్సైట్లో ఉన్నదాన్ని ఫైనల్ లిస్ట్గా తీసుకోవాల్సి ఉంటుందా? ఇప్పుడు వ్యవసాయ భూమి అయితే ధరణి దాన్నే మనం ఫైనల్గా తీసుకుంటాం. కానీ కొన్ని సందర్భాలలో ధరణి నిషేధ జాబితాలో కూడా అది నెంబర్ ఉండట్లేదు. తీరా రిజిస్ట్రేషన్కి వెళ్ళి కొన్ని ఫార్మాలిటీస్ చేస్తున్నప్పుడు, రిజిస్ట్రేషన్ పోతున్నప్పుడు ఒక దస్తావేజు రిజిస్ట్రేషన్, అది కొనుగోలు దస్తావేజు కావచ్చు, గిఫ్ట్ డీడ్ కావచ్చు, మరొక దస్తావేజుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ప్రాథమికమైన ఫార్మాలిటీస్, ఆ స్లాట్ బుకింగ్, ఫీజు పేమెంట్ చేసి అక్కడికి కొంత లోతుకు వెళ్ళినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఇది ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంది అని. ఈ గందరగోళం తెలంగాణ ప్రభుత్వం తొలగించాలి. ఏ భూమి అయితే రిజిస్ట్రేషన్ చేయకూడదో ఆ జాబితా ఒక ఫైనల్ జాబితాని ప్రకటించి అది అందరికీ అందుబాటులో ఉండాలి. ధరణిలో ఒకలాంటి జాబితా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారిలో దగ్గర ఇంకొక జాబితా, కొన్ని సందర్భాల్లో ఈ జాబితాలో కనపడదు కానీ రిజిస్ట్రేషన్ పోయినప్పుడు మాత్రమే తెలిసే విధంగా ఉండకూడదు. గౌరవ హైకోర్టు ఇంతకు మునుపు ఇచ్చిన తీర్పుల ప్రకారం కూడా నిషేధిత ఆస్తుల జాబితా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. ఆ జాబితా రూపొందించేటప్పుడు కూడా కొన్ని పద్ధతులను అనుసరించి సర్వే నెంబర్ల నిషేధ జాబితాలో పెట్టాలి. కానీ ఏ భూమిని పడితే ఆ భూమిని ఎప్పుడంటే అప్పుడు నిషేధ జాబితాలో పెట్టడం కానీ దాన్ని తొలగించుకోవడానికి ఏళ్ల తరబడి సమయం పడుతుంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద సమస్య ఏంటంటే నిషేధిత ఆస్తుల జాబితాలో పట్టా భూములు చేరిపోవటం. ఈ సమస్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. ఈ మధ్య కాలంలో ఇది తెలంగాణ చాలా ఎక్కువ అయిపోయింది. ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. నిషేధిత ఆస్తుల జాబితాలు గ్రామాల వారీగా ఉన్నాయి కాబట్టి ఒక్కసారన్నా రెవెన్యూ బృందాలని గ్రామాలకు పంపి ఈ జాబితాపై ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా తెలుసుకోవాలి. ఈ జాబితాలో ఉన్న భూముల్ని ఒక్కసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేయాలి. అది పట్టా భూమా, ప్రభుత్వ భూమా, ఎవరి చేతిలో ఉంది. దీనివల్ల రెండు ఫలితాలు వస్తాయి. ఒకటి, రైతుల ఈ పెద్ద సమస్య సత్వరంగా గ్రామ స్థాయిలో పరిష్కారం చేయడానికి వీలవుతుంది. రెండోది, ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు రక్షించడానికి ఫీల్డ్ పరిస్థితి ఏంటో కూడా ప్రభుత్వం దృష్టికి వస్తుంది. ఆ భూములన్నింటినీ కనుక స్థానికంగా వెళ్ళి వెరిఫై చేసినట్లయితే ఆ ప్రభుత్వ భూములు కాపాడుకోవడానికి కూడా ఈ ఎక్సర్సైజ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. మీరు అడిగిన దాని ప్రకారం భూదాన భూమి కనుక అయి ఉన్నట్లయితే నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంటుంది, తొలగించడానికి వీలు కాదు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మరో పెద్ద సమస్య గ్రామకంఠం ఆబాది భూముల సమస్య. గ్రామకంఠం ఆబాది భూములను ప్రభుత్వ భూములుగానే గుర్తించి రిజిస్ట్రేషన్ చేసేందుకు వీలు లేదు అనేది నియమం ఉంది. కానీ ఈ మధ్యకాలంలో గ్రామకంఠం ఆబాది భూములు ప్రభుత్వ భూములు కావని రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని హైకోర్టులు పలు తీర్పుల్లో స్పష్టం చేశాయి. ఈ క్రమంలో ప్రస్తుతం రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. కానీ రుణాలు రావటంలో మాత్రం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి ఈ సమస్యకు ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
గ్రామ కంఠం లేదా ఆబాదీలో ఇళ్ల స్థలం కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కూడా జరిగింది, అక్కడ ఇల్లు కట్టుకున్నారు, పొజిషన్ సర్టిఫికెట్ ఉంది. కానీ బ్యాంకుకు వెళ్ళి లోన్కు దరఖాస్తు పెట్టుకున్నట్లయితే బ్యాంకు లోన్ ఇవ్వటం లేదు, మా సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇది దాదాపుగా అన్ని గ్రామ కంఠాలు ఉన్న సమస్యనే. నిన్న మొన్నటి వరకు గ్రామకంఠం లేదా ఆబాది అని మనం ఏదైతే పిలుస్తామో ఆ భూమి ప్రభుత్వ భూమిగానే పరిగణించి రిజిస్ట్రేషన్లు కూడా చేయడానికి వీలు లేదు అనేది నియమం. కానీ గౌరవ హైకోర్టులు రెండు హైకోర్టులు కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు కూడా పలు తీర్పులలో స్పష్టం చేసింది ఏంటంటే గ్రామకంఠం ఆబాది ప్రభుత్వ భూమి కాదు, రిజిస్ట్రేషన్లు చేయడానికి అవకాశం ఇవ్వాలి, రిజిస్ట్రేషన్లు తిరస్కరించడం వీలు లేదు అని తీర్పులు వచ్చాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి, కానీ లోన్లు పొందాలి అంటే దానికి ఒక నంబర్ ఉండదు, సర్వే నంబరు. రెండోది, అది నిన్న మొన్నటి వరకు అది ప్రభుత్వ భూమిగానే పరిగణలో ఉంది కాబట్టి లోన్లు రావటం లేదు. దీనికి రెండు పరిష్కార మార్గాలు ప్రభుత్వమే చేయాలి. ఒకటి, నాన్ agriculture ల్యాండ్, ఇదైతే వ్యవసాయేతర భూమి కాబట్టి వ్యవసాయేతర భూములకు కూడా ఒక ధ్రువపత్రం, అది ఒక టైటిల్ డీడా లేదా ఇంకొక టైటిల్ సర్టిఫికెటా ఇవ్వాలి. మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాన్ agriculture ల్యాండ్కి పాస్ పుస్తకాలు ఇస్తానని చెప్పి చట్టం మార్పు చేశారు. దీని మీద కొంత హైకోర్టులో కేసు నడుస్తుంది. ఆ కేసు తేలితే తెలంగాణలో వ్యవసాయేతర భూమికి కూడా ఒక హక్కు పత్రం వస్తుంది, అది ఆధారంగా ఉపయోగపడుతుంది. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వ్యవసాయేతర ఆస్తులకి పాస్ పుస్తకాలు జారీ చేయటం కోసం ROR చట్టంలో సవరణ తీసుకొస్తూ ఆర్డినెన్స్ని కూడా జారీ చేయటం జరిగింది. స్వామిత్వ ప్రాజెక్టు పేరుతోటి కేంద్ర ప్రభుత్వం కూడా గ్రామీణ ఆస్తులను సర్వే చేసి ఆస్తి కార్డు ఇవ్వాలి అని చెప్పి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. ఏదో ఒక రూపకంగా గ్రామకంఠం, ఆబాది లేదా ఇతరత్ర వ్యవసాయేతర ఆస్తులకు కూడా ఒక గుర్తింపు పత్రాన్ని కనుక ఇవ్వగలిగినప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలు శాశ్వతంగా తీరుతాయి. అంతేకాకుండా బ్యాంకర్లు కూడా దీని మీద కొంచెం లోతుగా అవగాహన చేసి చట్టం మారింది, రూల్ మారింది అర్థం చేసుకోవాలి. వీలైతే ప్రభుత్వం కూడా ఒక క్లారిఫికేషన్ దీనికి సంబంధించి ఇచ్చినట్లయితే గ్రామీణ ప్రాంతంలో ఉన్న చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ప్రశ్నని భాస్కర్ రావు గారు అడుగుతున్నారు. ఎక్కడి నుంచి అని చెప్పలేదు. వారికి 1980లో అసైన్మెంట్ ఇవ్వటం జరిగింది వాళ్ళ కుటుంబానికి. ఇప్పుడు వారి అనుభవంలోనే ఉంది. కానీ ఈ భూమి నిషేధిత ఆస్తుల జాబితా 20 లిస్ట్లో ఉంది. దానివల్ల మాకు లోన్లు కూడా రావటం లేదు, రిజిస్ట్రేషన్ ఇబ్బంది అవుతుంది, కనీసం లోన్ అన్నా వచ్చే మార్గం ఉందా అని అడుగుతున్నారు. నిషేధిత జాబితాలో ఉన్నా సరే అసైన్మెంట్ భూములకు సంబంధించిన నియమం ఏంటంటే పిఓటి చట్టం మేరకు అసైన్మెంట్ భూముల అమ్మకాలు మరే ఇతర విధంగా బదలాయింపులు చేయడానికి చెల్లదు. కానీ పంట రుణాలు తెచ్చుకోవచ్చు. బ్యాంకులో తాకట్టు పెట్టి దీని మీద పంట రుణాలు పొందడానికి చట్టంలోనే వెసులుబాటు ఉంది. చట్టమే చాలా స్పష్టంగా చెప్తుంది ఆ మాట. బ్యాంకు వాళ్ళు కూడా ఒకవేళ అప్పు చెల్లించకపోయినట్లయితే ఈ భూమి ఏదైతే తనఖా పెట్టిన భూమి ఉంటుందో వేలం వేసి ఆ డబ్బులు రాబట్టుకునే అధికారం కూడా బ్యాంకులు కలిగి ఉన్నారు. కాబట్టి అసైన్మెంట్ భూములకు కూడా లోన్లు పొందొచ్చు, లోన్లు ఇవ్వాలి. దానికి పిఓటి చట్టం ఏమీ అడ్డంకి కాదు. ఈ ప్రశ్నని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా నుంచి అడుగుతున్నారు. వీరికి ఉన్న ఇబ్బంది ఏంటంటే తరతరాలుగా భూమి సాగులో ఉంది, అది పట్టా భూమి అనే ఉంది, ఆర్ఎస్ఆర్లో కూడా పట్టా భూమి అనే ఉంది. కానీ ఇటీవల ఈ భూమిని నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చారు, దేవాదాయ శాఖ భూమి అంటున్నారని చెప్తున్నారు. తహసీల్దార్ కూడా ఇది పట్టా భూమి అని సర్టిఫికెట్ ఇచ్చాడు. కానీ దేవాదాయ శాఖ వారు ఇది ఆర్ఎస్ఆర్ కంటే ముందే దేవాదాయ శాఖ భూములని చెప్తున్నారు, అందుకే నిషేధిత జాబితాలో పెట్టారని చెప్పి వారి సమస్య. ఈ నిషేధిత ఆస్తుల జాబితా నుంచి ఇప్పుడు తొలగించుకోవటం ఎలా? దేవాదాయ భూములు ఎండోన్మెంట్ భూములని చెప్పి గనక నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చినట్లయితే ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. దానికంటే ముందు మీరు ఎండోన్మెంట్ కమిషనర్కి దరఖాస్తు పెట్టుకొని నిషేధిత జాబితా సవరించమని అడగొచ్చు. అలా గనక మీకు న్యాయం జరగకపోతే హైకోర్టుకైనా వెళ్ళొచ్చు, లేదా సివిల్ కోర్టులో కేసు దాఖలు చేసి ఆ భూమికి యజమానులు మీరే అని కనుక ఒక డిక్లరేషన్ తెచ్చుకోగలిగితే నిషేధ జాబితా సరిచేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పిన దాని ప్రకారం ఆర్ఎస్ఆర్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా పట్టా భూమి అని చెప్పడానికి అన్ని ఆధారాలు ఉన్నాయంటున్నారు. వాస్తవంగా భూమి కూడా మీ అనుభవంలో ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈ ఆధారాలను వినియోగించుకొని ఎండోన్మెంట్ వారికి దరఖాస్తు పెట్టండి. అలా కానప్పుడు సివిల్ కోర్టుకు కానీ హైకోర్టు కానీ వెళ్ళి మీరు ఈ భూముల్ని పట్టా భూములుగా డిక్లరేషన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి డిక్లరేషన్ కనుక వస్తే ఈ భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగిస్తారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలలో కూడా సమస్య ఏమవుతుందంటే నిన్న మొన్నటి వరకు అవి పట్టా భూములను ఉంటాయి. ఈ రోజున ఏదో పాత రికార్డు ప్రకారం అది ఎండోన్మెంట్ భూమి అని, వక్ఫ్ భూమి అని చెప్పి, ఖరీస్ ఖాతా అని ఉంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ భూమి అని చెప్పి, చుక్కలు ఉన్నాయి సరిచేయలేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ భూమి అని చెప్పి రకరకాలుగా పాత రికార్డుల ఆధారంగా ఈ రోజున నిషేధ జాబితాలో వాటిని పెడుతున్నారు. అవి నిజంగా అయి ఉండొచ్చు. కానీ రెండు జాగ్రత్తలు కనుక ప్రభుత్వం తీసుకుంటే ప్రజలకి ఇన్ని ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఒకటి, నిషేధిత జాబితాలో పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేసేలాగా చేయటం కంటే నిషేధిత జాబితాలో పెట్టేటప్పుడే ఒక అవకాశం ఇచ్చి అభ్యంతరాలు తీసుకుంటే బాగుంటుంది. అది దేవాదాయ శాఖ భూమి అని దేవాదాయ శాఖ చెప్తుంది. నిన్న మొన్నటి వరకు అది పట్టా భూమి అని రికార్డులో వచ్చింది. దేవాదాయ శాఖ వారు దాన్ని నిషేధ జాబితాలో పెట్టడానికంటే ముందు కనుక అభ్యంతరాలు తీసుకొని కనీసం రెవెన్యూ రికార్డులో ఎవరి పేర్లు వస్తున్నాయో వాళ్ళ నుంచి అభ్యంతరాలు తీసుకున్నట్లయితే ఒక అవకాశం వారికి ఇచ్చినట్టు ఉంటుంది. అది నిజంగా వక్ఫ్ భూమా, నిజంగా ఎండోన్మెంట్ భూమా, నిజంగా ప్రభుత్వ భూమా అనే విషయం తెలుస్తుంది. అట్లా కాకుండా ముందైతే దాన్ని నిషేధ జాబితాలో పెట్టేసి ఏళ్ల తరబడి ఆ నిషేధిత జాబితా సవరణ కోసం రైతులు తిప్పలు పట్ట మనం చూస్తున్నాం. నేను ఇంతకుముందు అన్నట్టుగా నిషేధిత ఆస్తుల జాబితాలో సంబంధించి ప్రజల ఇక్కట్లు తొలగాలి అంటే ప్రభుత్వమే తనంతట తానుగా ఈ జాబితాలను గ్రామాలకు పంపి గ్రామ స్థాయిలోనే ఎంక్వైరీ చేసి గ్రామ స్థాయిలోనే అభ్యంతరాలు తీసుకొని ఆ స్థాయిలో కనుక నిర్ణయం తీసుకోగలిగితే రెండు రాష్ట్రాల్లో కలిపి కొన్ని లక్షల కుటుంబాలకి ఈ నిర్ణయం మేలు చేస్తుంది. ప్రభుత్వం వైపున ఆలోచించాలని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి పునఃస్వాగతం. అసైన్మెంట్ పట్టా వ్యవసాయ భూమిలో ఇల్లు కట్టుకోవచ్చా? కట్టుకుంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? పట్టా రద్దు చేసి భూమి స్వాధీనం చేసుకునే అవకాశం ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం.
నిజామాబాద్ జిల్లా నుంచి రాస్తున్నారు. 50-60 ఏళ్ళుగా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నాము. ఆ భూమికి 1990లో అసైన్మెంట్ పట్టా కూడా ఇవ్వటం జరిగింది. మేము అక్కడ కూరగాయలు పండిస్తూ జీవనాధారం గడుపుతున్నాము. ఈ భూమిలో మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, కట్టుకోవచ్చా, చట్టపరంగా ఏమైనా చిక్కులు వస్తాయని అడుగుతున్నారు. అసైన్మెంట్ భూమి అసైన్మెంట్ నియమాల ప్రకారం, అది తెలంగాణ అయితే లావణి నియమాల ప్రకారం, ఆంధ్రప్రదేశ్లో అయితే బిఎస్ఓ ప్రకారము ఏ ఉద్దేశంతో అసైన్మెంట్ భూమి ఇస్తారో అది అందుకోసమే వినియోగించుకోవాలి. వ్యవసాయం చేయటం కోసం ఇస్తే వ్యవసాయమే చేయాలి, ఇంటి పట్టా ఇస్తే అక్కడ ఇల్లు నిర్మాణమే చేసుకోవాలి. అలా కాకుండా ఇతర అవసరాల కోసం వినియోగించుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ కనుక అట్లా వినియోగించుకున్నట్లయితే పట్టా రద్దు చేసి భూమిని తిరిగి స్వాధీనం చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అది ఆ వ్యవసాయం కోసం ఇచ్చిన భూమి మీరు కాబట్టి అది వ్యవసాయం కోసం వినియోగించుకోవాలి. అక్కడ ఇంటి నిర్మాణం చేపట్టడానికి మీకు అనుమతులు రావు.
భూమి లేని పేదవారు అసైన్మెంట్ భూములు పొందాలంటే ఏం చేయాలి? ఏ పద్ధతిని అనుసరిస్తే అసైన్మెంట్ పట్టా పొందడానికి అవకాశం ఉంది?
ఉమ్మడి వరంగల్ జిల్లా జనగాం నుంచి రాస్తున్నారు. నేను భూమి లేని పేదవాన్ని. చాలా సందర్భాలలో కొంత భూమి ప్రభుత్వం ఇప్పించమని చెప్పి ఎన్నో దరఖాస్తు పెట్టుకున్నాను, కానీ నాకు అసైన్మెంట్ పట్టా ఇప్పటిదాకా రాలేదని అంటున్నారు. ఏ పద్ధతిలో పోతే ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పొందడానికి అవకాశం ఉంది అని వారు అడుగుతున్న ప్రశ్న. తెలంగాణలో ప్రభుత్వం భూములు పేదలకు ఇవ్వటం కోసం లావణి నియమాలను ఉన్నాయి. లావణి రూల్స్ అంటారు. లావణి నియమాల కింద పట్టాలు ఇస్తారు కాబట్టి దాన్ని లావణి పట్టాలు కూడా అంటారు. లావణి పట్టాలు ఇవ్వటం కోసం తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ కింద చేసిన లావణి రూల్స్, అదేవిధంగా 1958లో 1970లో జారీ చేసిన రెండు జీవోలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే బిఎస్ఓ 15 ప్రకారము 1958లో, ఆ విధంగా 1970లో జారీ చేసిన రెండు జీవోలు ఉంటాయి. ఈ జీవోలను అనుసరించి భూమి లేని నిరుపేదలకి ప్రభుత్వ భూములు పట్టాలు ఇస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన గైడ్లైన్స్ అన్నీ ఈ పేర్కొన్న జీవోలలో, బిఎస్ఓలో లవణి నియమాలు ఉంటాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే లవణి రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే అదే నియమాలు ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భూమి లేని పేదవాళ్ళు అయితేనే దరఖాస్తు పెట్టుకోవాలి. భూమి లేని పేదవాళ్ళు ఎవరంటారు? 5 ఎకరాల డ్రై ల్యాండ్ కంటే తక్కువ, 2.5 ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ ఉండాలి. అసలు భూమి లేకుండానే ఉండాలి, లేదా 5 ఎకరాల కంటే లోపు ఉండాలి, పేదవాళ్ళు అయి ఉండాలి, వ్యవసాయ కూలీలుగా లేదా ఇతర ఆదాయ వనరులు ఏవి లేకుండా కేవలం భూముల మీద, కూలి పనుల మీద ఆధారపడ్డ వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో కూడా వాస్తవంగా ఎవరైతే ప్రభుత్వ భూమిని ఇప్పటికే సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, అందులో ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఒక ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు ప్రకారం అసైన్మెంట్ పట్టాలు ఇస్తారు. దరఖాస్తు పెట్టుకోవాల్సింది తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. దానికి ఒక ఫార్మాట్ అంటూ ఏమీ లేదు. తెల్ల కాగితాల మీద కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఆ దరఖాస్తుని పరిశీలించాలి, భూమి ఉందా లేదా చూడాలి, గ్రామ సభలో తీర్మానం చేయాలి. ఆ తర్వాత ఎంఆర్ఓ దాని మీద పట్టా కార్యక్రమం అంతా పూర్తి చేసి ఆమోదం కోసం అసైన్మెంట్ రివ్యూ కమిటీకి పంపుతారు. ఇది ఒక ప్రాసెస్. కానీ గడిచిన కొన్నేళ్ళుగా అసైన్మెంట్లు జరగటం లేదు. చాలా కారణాలు, ప్రభుత్వ భూమి లేకపోవటము, ఇవ్వడానికే భూమి లేదు, ఉన్న భూములన్నీ పంచాం కాబట్టి కొత్తగా ఇవ్వడానికి లేదని చెప్పి అసైన్మెంట్ చేసే బదులుగా భూములు కొనుగోలు చేసి ఇచ్చే పథకాలను ప్రారంభం చేయడం జరిగింది. మీ గ్రామంలో కనుక ఇంకా అసైన్మెంట్ చేయదగ్గ ప్రభుత్వ భూమి ఉండి అది మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల బయట ఉండాలి. 5 కిలోమీటర్ల లోపల ఉంటే కూడా అసైన్మెంట్ చేయడానికి వీల్లేదు. అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయి ఉండి మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల బయట ఉండి మీరు భూమి లేని పేదవాళ్ళు అయి ఉన్నట్లయితే తహసీల్దార్కు దరఖాస్తు పెట్టుకోండి. ఆ భూమికి మీరు పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.